Hi friends, this is Mahesh. Welcome back to my channel Telugu local fact. ఈరోజు మనం మరో ఇంట్రెస్టింగ్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. అండ్ ఇంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం టూ థౌజండ్ ట్వంటీ వన్లో రిలీజ్ అయిన ఓల్డ్ అనే మూవీని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఈ మూవీ స్టార్టింగ్లో ఒక ఫ్యామిలీ పిక్నిక్కి వెళ్తూ ఉంటుంది. ఈ ఫ్యామిలీలో ఒక కపుల్ తమ పిల్లలతో కలిసి చాలా హ్యాపీగా ఉంటారు. ఈ పిల్లల్లో ఒక అమ్మాయి పేరు మెడాక్. ఈ కపుల్ డైవర్స్ తీసుకోవడానికి రెడీ అవుతారు. సో డైవర్స్ తీసుకున్న ముందు తమ పిల్లలతో హ్యాపీగా గడపాలని ఈ వెకేషన్ ప్లాన్ చేసుకుంటారు. నెక్స్ట్ ఈ ఫ్యామిలీ ఒక రిసార్ట్కి చేరుకుంటారు. వీళ్ళు ఆ రిసార్ట్కి చేరుకోగానే అక్కడ ఉన్న స్టాఫ్ వీళ్ళకి చాలా బాగా welcome చెప్తారు, డ్రింక్స్ ఇస్తారు. నెక్స్ట్ మెడాక్స్ అండ్ వాళ్ళ తమ్ముడు రిసార్ట్ లోపల కూర్చొని ఒక పజిల్ గేమ్ ఆడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మెడాక్స్ వాళ్ళ తమ్ముడు ఆ రిసార్ట్కి వచ్చిన మిగతా పిల్లలతో కలిసి ఆడుకుంటాడు. నెక్స్ట్ ఆ ఫ్యామిలీ ఒక దగ్గర కూర్చుంటారు. అప్పుడు ఆ రిసార్ట్ మేనేజర్ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి ఒక బీచ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో వీళ్ళందరూ కూడా ఆ మేనేజర్ చెప్పిన బీచ్కి వెళ్ళాలని డిసైడ్ అవుతారు. నెక్స్ట్ సీన్లో మనకి ఈ రిసార్ట్కి వచ్చిన ఇంకో ఫ్యామిలీని చూపిస్తారు. అందులో క్రిస్టల్ అనే అమ్మాయి ఉంటుంది. ఈమె భర్త ఒక సర్జన్. సో ఈ ఫ్యామిలీ అంతా కూడా రిసార్ట్కి వస్తారు. సో ఈ క్రిస్టల్ ఫ్యామిలీ కూడా మెడాక్స్ వాళ్ళు వెళ్ళే బీచ్కి వెళ్ళాలని అనుకుంటారు. నెక్స్ట్ ఈ రెండు ఫ్యామిలీస్ కూడా ఒక బస్సులో కూర్చొని ఆ బీచ్కి వెళ్తారు. ఒక అడవి మార్గం ద్వారా ఆ బస్సులో ప్రయాణం చేసి ఆ బీచ్కి చేరుకుంటారు. వీళ్ళ బీచ్ దగ్గరికి వెళ్ళగానే ఆ బీచ్ని చూసి వీళ్ళందరూ చాలా హ్యాపీ అయిపోతారు. ఎందుకంటే బీచ్ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. ఆ బీచ్ కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళందరూ ఆ బీచ్ దగ్గరే వాళ్ళకి నచ్చిన ప్లేసెస్లో సెటిల్ అవుతారు. కొద్దిసేపటి తర్వాత ఈ బీచ్ దగ్గరికి ఇంకో ఫ్యామిలీ వస్తుంది. అందులో ఉన్న అమ్మాయి పేరు పెట్రిషియా. సో ఈ ఫ్యామిలీ బీచ్ దగ్గరికి రాగానే మెడాక్స్ అండ్ క్రిస్టల్ని కలుస్తారు. నెక్స్ట్ ఈ పిల్లలంతా కూడా బీచ్ దగ్గర ఆడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళకి రకరకాలమైన వస్తువులు కనిపిస్తాయి. సో వాటిని చూసి అంతకుముందు బీచ్కి వచ్చిన వాళ్ళందరూ ఈ వస్తువులు ఇక్కడ ఎందుకు వదిలేశారా అని ఆలోచిస్తూ ఉంటారు. నెక్స్ట్ మెడాక్స్ వాళ్ళ తమ్ముడు స్నానం చేయడానికి నీటిలో దిగుతాడు. అలా అతను స్నానం చేస్తుండగా అతని వెనకాల నుంచి ఒక డెడ్ బాడీ తన దగ్గరికి వస్తుంది. అది ఒక అమ్మాయి డెడ్ బాడీ. ఆ బాడీని చూడగానే అతను చాలా భయపడిపోతాడు. వెంటనే నీటిలో నుంచి బయటకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. గట్టి గట్టిగా అరుస్తూ వచ్చేస్తాడు. ఆ పిల్లాడి అరుపులు వినగానే అతని మామ్ తన దగ్గరికి వెళ్తుంది. అప్పుడే వాళ్ళకి ఆ బీచ్లో ఉన్న డెడ్ బాడీ కోసం తెలుస్తుంది. సో అది చూడగానే వాళ్ళందరూ ఆ డెడ్ బాడీని పట్టుకొని బయటకు తీసుకొని వస్తారు. ఈ నీటిలో చనిపోయిన అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ కూడా అదే బీచ్లో ఉంటాడు. అతని పేరు మిడ్ ర్యాపర్. ఆ మిడ్ ర్యాపర్ ఆ అమ్మాయి బాడీని చూసి, నేను చాలా కాలంగా నా గర్ల్ ఫ్రెండ్ వెతుకుతున్నాను, కానీ తను కనిపించలేదు, సో ఇప్పుడు ఇలా కనిపించింది అని బాధపడతాడు. అలా అని వాళ్ళందరికీ చెప్తాడు. అది విన్న వాళ్ళందరూ మిడ్ ర్యాపరే ఆ అమ్మాయిని చంపేసి బీచ్లో పడేసి ఉంటాడు అని అనుమానిస్తారు. అప్పుడు ఆ మిడ్ ర్యాపర్, అసలు నేను నా ఫ్రెండ్ ఏమీ చేయలేదు, అసలు ఆమె ఎలా చనిపోయిందో కూడా నాకు తెలియదు అని అక్కడ వాళ్ళతో చెప్తాడు. నెక్స్ట్ వీళ్ళందరూ ఆ అమ్మాయి డెడ్ బాడీ పైన ఒక క్లాత్ని కప్పి మళ్ళీ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళిపోతారు. మళ్ళీ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ క్రిస్టల్ వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి, అసలు మీ అమ్మగారి సిచ్యుయేషన్ ఏమీ బాగాలేదు, కొంచెం సీరియస్గా ఉంది అని చెప్తుంది. సో వెంటనే ఆ సర్జన్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెను చెక్ చేయడం స్టార్ట్ చేస్తాడు. సో అదే టైంలో అతనికి వాళ్ళ అమ్మగారు అంతకు ముందులా కాకుండా ఇంకా బాగా ముసల్దాన్లా మారిపోయింది అనే విషయం తెలుస్తుంది.
నెక్స్ట్ సర్జన్ వాళ్ళ అమ్మగారు ప్రాణాలు కాపాడుకోవడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ చివరికి ఆమెను కాపాడుకోలేకపోతాడు. ఆమె చనిపోతుంది. నెక్స్ట్ సీన్లో పెట్రీషియా అండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళు బీచ్కి వచ్చిన దారిలోనే మళ్ళీ బయటకు వెళ్ళిపోవాలని ట్రై చేస్తారు. అప్పుడే వాళ్ళిద్దరికి తల తిరిగి అక్కడే పడిపోతారు. నెక్స్ట్ మిడ్ ర్యాపర్ కూడా బీచ్లో నుంచి వెళ్ళిపోవాలని చాలా ట్రై చేస్తాడు. చాలా పరిగెడతాడు. అలా పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోవాలని ట్రై చేస్తాడు. సో అతని వెంటే ఆ సర్జన్ కూడా పరిగెడతాడు. వాళ్ళు అలా కొంచెం ముందుకు వెళ్ళాక వాళ్ళకి విపరీతమైన తలనొప్పి వస్తుంది. సో వాళ్ళు అక్కడికక్కడే కింద పడిపోతారు. నెక్స్ట్ మళ్ళీ వీళ్ళిద్దరు స్పృహలోకి వచ్చాక వాళ్ళు ఆ బీచ్లోనే ఉంటారు. అది చూసి వాళ్ళకి ఏమీ అర్థం కాదు. నెక్స్ట్ సీన్లో మెడాక్స్ అండ్ వాళ్ళ మామకి అక్కడ ఉన్న పిల్లలు ఎవరు కనిపించరు. సో వాళ్ళ పిల్లల్ని వెతుక్కుంటూ పెట్రిషియా అండ్ వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వస్తారు. అక్కడ వాళ్ళిద్దరూ కూర్చొని ఎవరితోనో మాట్లాడుతూ కనిపిస్తారు. సో వీళ్ళు అక్కడికి వచ్చి మా పిల్లలు మీరు ఏమైనా చూసారా అని అడుగుతారు. సో అప్పుడు ఆ పెట్రిషియా వాళ్ళు మేము మీ పిల్లలతోనే మాట్లాడుతున్నాం కదా, వాళ్ళు మా ఎదురుగానే ఉన్నారు కదా అని అంటారు. సో మెడాక్స్ అండ్ వాళ్ళ మామ్ అక్కడ ఉన్న పిల్లల్ని చూస్తారు. వాళ్ళు తమ పిల్లలే, కానీ వాళ్ళు చాలా పెద్దగా అయిపోయి ఉంటారు. సో వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వడం వల్ల మెడాక్స్ మామ్ వాళ్ళని గుర్తుపట్టలేకపోతుంది. కానీ కొన్ని గంటల్లోనే వాళ్ళు ఇంత పెద్దగా ఎలా అయ్యారు అని ఆలోచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మెడాక్స్ వాళ్ళ డాడ్ ఆ ప్లేస్కి వస్తాడు. సో మెడాక్స్ భయపడుతూనే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తుంది. సో మెడాక్స్ డాడీ కూడా వాళ్ళ పిల్లలను సడన్గా పెద్దవాళ్ళు అవడం చూసి చాలా షాక్ అయిపోతాడు. నెక్స్ట్ ఆ బీచ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వయసు చాలా ఫాస్ట్గా పెరిగిపోతుందని తెలిసి చాలా భయపడతారు. వీళ్ళెవరికీ కూడా అసలు అక్కడ ఏం జరుగుతుంది అని అసలు అర్థం కాదు. బీచ్కి వచ్చిన పెద్దవాళ్ళ మొహంలో ముడతలు అనేవి కనిపిస్తాయి. అండ్ ఆ బీచ్కి వచ్చిన పిల్లలందరూ చాలా పెద్దవాళ్ళు అయిపోతారు. ఆ బీచ్లో వాళ్ళందరూ కూడా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చాలా ట్రై చేస్తారు. అప్పుడే ఆ సర్జన్ మిడ్రాపర్ని అనుమానించి అతని దగ్గర ఉన్న కత్తి తీసుకొని మిడ్రాపర్పై అటాక్ చేస్తాడు. అప్పుడే మిడ్రాపర్ ముఖానికి గాయమవుతుంది. అప్పుడు పెట్రిషియా వాళ్ళ హస్బెండ్ మిడ్రాపర్ దగ్గరికి వెళ్ళి అసలు నీ పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు అతను నా పేరు మిడ్రాపర్ అని చెప్తాడు. అప్పుడే మిడ్రాపర్ తన మొహం పైన ఉన్న చేతిని తీస్తాడు. అప్పుడు తన మొహం మీద ఉన్న గాయం వెంటనే మాయమైపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా షాక్ అయిపోతారు. అప్పుడు మిడ్రాపర్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ నమ్మించాలని వాళ్ళకి తన స్టోరీని చెప్తాడు. అప్పుడు అతను ఇలా చెప్తాడు, నేను అండ్ నా ఫ్రెండ్ హాలిడేస్ని ఎంజాయ్ చేయడానికి ఈ బీచ్కి వచ్చాం. కానీ ఈ బీచ్కి వచ్చిన తర్వాత ఆమె సడన్గా కనిపించకుండా మాయమైపోయింది. సో అప్పటి నుంచి నేను ఆమెను వెతుకుతున్నాను. సో ఫైనల్గా ఆమె ఈరోజు నీటిలో శవంగా కనిపించింది అని చెప్తాడు. నెక్స్ట్ ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ప్లేస్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ట్రై చేస్తారు. సో అప్పుడే వాళ్ళకి ఆ బీచ్లో ఒక అరగంట ఒక సంవత్సరంతో సమానం అనే విషయం తెలుస్తుంది. సో ఇప్పుడు కనుక వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ బీచ్లో నుంచి ఎస్కేప్ అవ్వకపోతే వాళ్ళ జీవితం ఇక్కడే ముగిసిపోతుంది అనే విషయం వీళ్ళందరూ తెలుసుకుంటారు. నెక్స్ట్ సీన్లో మిడ్ ర్యాపర్ తన గర్ల్ ఫ్రెండ్ బాడీని చూద్దామని అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఆ బాడీ పైన ఉన్న క్లాత్ని రిమూవ్ చేస్తాడు. సో అప్పుడు భయపడి అతను గట్టిగా అరుస్తాడు. ఆ అరుపు విని మిగతా వాళ్ళందరూ కూడా వస్తారు. అప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ బాడీ ఉండాల్సిన ప్లేస్లో ఒక స్కెలిటన్ అనేది ఉంటుంది. ఆ అస్థిపంజరాన్ని చూసి వీళ్ళందరూ చాలా భయపడిపోతారు. అప్పుడే మెడాక్స్ వాళ్ళ మామ్ ఇలా చెప్తుంది, యాక్చువల్లీ మనిషి బాడీ అస్థిపంజరంలా మారడానికి ఏడు సంవత్సరాలు పడుతుంది. సో మనం ఈ బీచ్కి వచ్చి ఏడు సంవత్సరాలు గడిచిపోయింది అని చెప్తుంది.
యాక్చువల్లీ ఈ బీచ్ లో ఆ మిస్టరీకి గల కారణం ఎవ్వరికీ తెలియదు. నెక్స్ట్ సీన్ లో క్రిస్టల్ కూతురు అండ్ మెడాక్స్ తమ్ముడు ఒక టెంట్ లో నుంచి బయటికి వస్తారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. క్రిస్టల్ కూతురు ఇక్కడికి వచ్చినప్పుడు ఆమె వయసు సిక్స్ ఇయర్స్. సో ఇప్పుడు ఆమె వయసు థర్టీన్ ఇయర్స్ అన్నమాట. కానీ ఇప్పుడు ఆమె ప్రెగ్నెంట్ అయి ఉంటుంది. అది తెలిసిన వెంటనే క్రిస్టల్ వాళ్ళ పేరెంట్స్ చాలా ఆశ్చర్యపోతారు, చాలా కంగారు పడతారు. కొద్దిసేపటి తర్వాత క్రిస్టల్ కూతురికి ఒక బేబీ అనేది పుడుతుంది. సో ఆ తర్వాత బీచ్లో వాళ్ళందరూ మనం ఎలాగైనా సరే ఈ బీచ్లో నుంచి బయటపడాలి, లేకపోతే మన జీవితం ఇక్కడే అంతమైపోతుంది అని భయపడతారు. కరెక్ట్గా అప్పుడే పెట్రిషియా అరుస్తూ ఉంటుంది. ఆమె అరుపులు విని వాళ్ళందరూ కూడా ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. అక్కడ ఏం జరుగుతుందంటే సర్జన్ మిడ్రాపర్ని చంపేస్తాడు. సో అప్పుడే మిగతా వాళ్ళందరూ కూడా సర్జన్ చూసి భయపడతారు. కానీ మెడాక్స్ డాడ్ మాత్రం ఎలాగోలా ధైర్యం చేసి సర్జన్ చేతిలో ఉన్న నైఫ్ని తీసుకుంటాడు. కాసేపు తర్వాత మెడాక్స్ నీటిలోకి వెళ్ళి స్నానం చేస్తుంది. అదే సమయంలో ఆమె దగ్గరికి పెట్రిషియా వాళ్ళ హస్బెండ్ యొక్క డెడ్ బాడీ వస్తుంది. అది చూసి ఆమె చాలా భయపడుతుంది. వెంటనే ఒడ్డుకి పరిగెట్టుకుంటూ వెళ్తుంది. అది చూసిన మిగతా వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. వెంటనే పెట్రిషియా వాళ్ళ హస్బెండ్ యొక్క డెడ్ బాడీని బయటకు తీస్తారు. అప్పుడే పెట్రిషియా వాళ్ళ హస్బెండ్ యొక్క డెడ్ బాడీని చూసి చాలా బాధపడుతుంది. నెక్స్ట్ సీన్లో క్రిస్టల్ కూతురు టైం గడుస్తున్నా సరే తన బేబీ పెరగడం లేదు అని ఆలోచిస్తుంది. కానీ అప్పటికే ఆ బేబీ చనిపోయి ఉంటుంది. సో దానితో మెడాక్స్ తమ్ముడు ఆ బేబీ బాడీని అక్కడే ఇసుకలో కప్పెట్టేస్తాడు. నెక్స్ట్ సీన్లో క్రిస్టల్ కూతురు అక్కడ నుంచి ఎలాగైనా సరే తప్పించుకోవాలని అక్కడే ఉన్న ఒక కొండపైకి ఎక్కుతుంది. అది చూసిన మెడాక్స్ తమ్ముడు నువ్వు అలా ఎక్కడం చాలా తప్పు అని అంటాడు. కానీ ఆమె మాత్రం అతను చెప్పే మాటలు వినకుండా కొండపైకి ఎక్కుతూనే ఉంటుంది. అలా ఆమె చాలా పైకి ఎక్కేస్తుంది. కానీ అదే సమయంలో సడన్ గా ఆమెకు మైకం వచ్చి కిందకి పడిపోతుంది. సో ఆమె అంత ఎత్తు నుంచి కిందకి పడిపోవడంతో అక్కడికక్కడే చనిపోతుంది. నెక్స్ట్ సీన్లో పెట్రిషియా కూడా ఉన్నట్టుండి పడిపోయి గిలగిలా కొట్టుకొని అక్కడికక్కడే చనిపోతుంది. కొద్దిసేపటి తర్వాత ఆ ప్లేస్లో నైట్ అవుతూ ఉంటుంది. సో అందువల్ల అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా భయపడిపోతారు. అప్పుడే మెడాక్స్ ఫాదర్కి కళ్ళు సరిగ్గా కనిపించవు, మెడాక్స్ మదర్కి చెవులు సరిగ్గా వినిపించవు. కొద్దిసేపటి తర్వాత ఆ సర్జన్ టైం చూసుకొని మెడాక్స్ ఫాదర్ పై అటాక్ చేస్తూ ఉంటాడు. అది చూసిన మెడాక్స్ మదర్ అతన్ని ఆపడానికి ట్రై చేస్తుంది. అలా ఆమె ఒక కత్తితో సర్జన్ని పొడి చేస్తుంది. సో దానితో సర్జన్ అక్కడికక్కడే చనిపోతాడు. నెక్స్ట్ మెడాక్స్ పేరెంట్స్ కూడా ఆ బీచ్ దగ్గర కూర్చొని ముసలి వాళ్ళై చనిపోతారు. సో అది చూసి మెడాక్స్ అండ్ వాళ్ళ తమ్ముడు అక్కడే ఉన్న ఒక గృహలోకి వెళ్ళి దాక్కుంటారు. సో ఆ నైట్ అంతా వాళ్ళు ఆ గృహలోనే ఉంటారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కి వాళ్ళిద్దరే బ్రతికి ఉంటారు, మిగతా వాళ్ళందరూ చనిపోతారు. వీళ్ళు ఈ బీచ్కి వచ్చినప్పుడు చాలా చిన్నపిల్లలు, కానీ ఇప్పుడు వాళ్ళ వయసు అనేది చాలా పెరిగిపోతుంది. సో ప్రస్తుతం మెడాక్స్ అండ్ వాళ్ళ తమ్ముడు బీచ్లో కూర్చొని ఉన్నప్పుడు మెడాక్స్ వాళ్ళ తమ్ముడు తన దగ్గర ఉన్న ఒక పేపర్ని బయటకు తీస్తాడు. సో దానిపైన ఈ మూవీ స్టార్టింగ్ లో మెడాక్స్ అండ్ వాళ్ళ తమ్ముడు కలిసి సాల్వ్ చేసిన పజిల్స్ అనేవి ఉంటాయి. ఈ పేపర్ని మెడాక్స్ తమ్ముడు ఇంకో పిల్లోడి దగ్గర నుంచి తీసుకుంటాడు. సో ఇప్పుడు మెడాక్స్ వాళ్ళు ఆ పజల్ని బాగా అబ్జర్వ్ చేసేటప్పటికి అందులో ఒక సీక్రెట్ మెసేజ్ అనేది దాగి ఉంటుంది.
సో ఆ పజల్ని స్టార్ట్ చేసిన మెడాక్స్ అండ్ వాళ్ళ తమ్ముడు ఈ ఐలాండ్ నుంచి తప్పించుకోవాలంటే నీటి అడుగుకు వెళ్ళాలి అని కనిపెడతారు. సో ఇప్పుడు కానీ వీళ్ళు బీచ్ అడుగుకు వెళ్ళి మూర్చిపోకుండా ఉంటే ఖచ్చితంగా ఈ ఐలాండ్ నుంచి తప్పించుకోవచ్చు అని అనుకుంటారు. సో వెంటనే వీళ్ళు నీటి అడుగుకు వెళ్ళి ఈత కొట్టడం స్టార్ట్ చేస్తారు. కానీ అదే సమయంలో మెడాక్స్ బట్టలు ఒక చెట్టుకి ఇరుక్కుపోతాయి. ఎంత ట్రై చేసినా బయటికి రావు. సో వీళ్ళు అక్కడే ఉండిపోతారు. నెక్స్ట్ సీన్లో బీచ్కి వచ్చిన వాళ్ళందరినీ అబ్జర్వ్ చేయమని రిసార్ట్ మేనేజర్ ఒక వ్యక్తిని పంపిస్తాడు. సో ఆ వ్యక్తి కూడా బీచ్కి వెళ్ళిన వాళ్ళందరినీ చూస్తుంటాడు. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. సో దానితోనే ఆ వ్యక్తి బీచ్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చనిపోయి ఉంటారని మళ్ళీ రిసార్ట్కి తిరిగి వచ్చేస్తాడు. సో ఇక్కడే మనకి బీచ్కి అండ్ మనుషుల వయసు అంత త్వరగా పెరగడానికి ఏమాత్రం సంబంధం లేదు అనే విషయం మనకి తెలుస్తుంది. యాక్చువల్లీ మూవీ స్టార్టింగ్లో రిసార్ట్కి వచ్చిన వాళ్ళందరికీ రిసార్ట్ మేనేజ్మెంట్ ఒక డ్రింక్స్ని ఇస్తుంది కదా, అందులోనే ఒక మత్తు మందుని కలుపుతారు, ఒక సీక్రెట్ ఫార్ములాని మిక్స్ చేస్తారు. సో ఆ కెమికల్స్ కారణంగానే బీచ్కి వెళ్ళిన వాళ్ళందరి వయసు అంత త్వరగా పెరిగిపోతుంది. సో ల్యాబ్లో ఉన్న రీసెర్చర్స్ అందరూ కూడా ఒక్క రోజులోనే సక్సెస్ఫుల్గా వాళ్ళ ప్రయోగాన్ని అనేది కంప్లీట్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ సైంటిస్ట్స్ వాళ్ళ ప్రయోగాల ద్వారా నయం కాని ఎన్నో అంతుచిక్కని జబ్బులు చాలా సులభంగా నయం చేయొచ్చు. దానితోనే సైంటిస్ట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నెక్స్ట్ సీన్లో ఆ రిసార్ట్ మేనేజర్ ఆ రిసార్ట్కి వచ్చిన మరికొందరు కొత్త గెస్ట్స్కి డ్రింక్స్ ఇప్పిస్తూ ఉంటాడు. అప్పుడే డ్రింక్స్ ఇచ్చే లేడీని ఎవరో గుద్దేస్తారు. సో దానితో ఆ డ్రింక్స్ అనేవి నేలపాలు అయిపోతాయి. యాక్చువల్లీ మెడాక్స్ వాళ్ళే ఆమెను గుద్దేస్తారు. యాక్చువల్గా వీళ్ళకి రిసార్ట్లో ఒక డైరీ అనేది దొరుకుతుంది. సో వాళ్ళు ఆ డైరీని తీసుకొని ఒక పోలీస్ ఆఫీసర్కి ఇస్తాడు. సో అప్పుడే పోలీస్ ఆఫీసర్ ఆ డైరీని చెక్ చేసి ఆ రిసార్ట్కి వచ్చిన చాలా మంది మిస్ అయ్యారు అనే విషయం కనిపెడతాడు. సో దానితో ఆ పోలీస్ ఆఫీసర్ ఆ మిస్ అయిన వాళ్ళందరి డీటెయిల్స్ ఫోటో తీసి పై ఆఫీసర్స్కి పంపిస్తాడు. సో నెక్స్ట్ సీన్లో మెడాక్స్ అండ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ దగ్గర ఉన్న పజల్ పేపర్ని తీసుకొని మెడాక్స్ వాళ్ళ తమ్ముడు ఫ్రెండ్కి ఇచ్చేస్తారు. నెక్స్ట్ మనకి మెడాక్స్ డ్రెస్ ఆ చెట్టు దగ్గర ఇరుక్కుపోయిన సీన్ని చూపిస్తారు. ఆ సమయంలో మెడాక్స్ తమ్ముడు వాళ్ళ సిస్టర్ డ్రెస్ని చింపి ఆ వాటర్లో నుంచి బయటికి వస్తారు. సో వెంటనే వాళ్ళు ఆ బీచ్ దగ్గర నుంచి ఎస్కేప్ అయి రిసార్ట్కి వచ్చేస్తారు. నెక్స్ట్ సీన్లో ఆ రిసార్ట్లో జరుగుతున్న సీక్రెట్ రీసెర్చ్ కోసం తెలుసుకున్న పోలీసులందరూ అక్కడికి వచ్చేస్తారు. వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు. ఆ రిసార్ట్ని సీజ్ చేస్తారు. నెక్స్ట్ సీన్లో మెడాక్స్ అండ్ వాళ్ళ తమ్ముడు ఆ పోలీస్ ఆఫీసర్తో కలిసి ఆ ప్లేస్లో నుంచి బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళు ఇరుక్కుపోయిన బీచ్ని ఆ పోలీస్ ఆఫీసర్కి చూపిస్తారు. సో అప్పటి నుంచి వాళ్ళు ఆ మిగతా జీవితాన్ని ప్రశాంతంగా గడపాలి అని డిసైడ్ అవుతారు. ఈ సీన్తో ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద కనిపిస్తున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను నెక్స్ట్ పెట్టే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు ఎప్పటికీ మిస్ కారు. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.